హాయ్ అండి, hello, welcome to my daily cooking అండి. ఈరోజు టమాటా పప్పు ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తానండి. నాకు ఎప్పుడూ కూడా పప్పు కుక్కర్లో ఉండటం నచ్చదండి, టేస్ట్ కూడా అంతగా నచ్చదు. ఫస్ట్ నుండి కూడా నేను విడిగానే వండుకుంటానండి. కానీ ఇలా ఈ రోజుల్లో మాత్రం బిజీ షెడ్యూల్ కదా, అందరూ త్వరగా అయిపోతే బాగుంటుంది అనుకుంటారు. ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు చేసుకోండి. నేనైతే ఇలా చేస్తున్నాను. కుక్కర్లో అయితే నేను వేయనండి. ఇలా విడిగా ఉడకబెట్టుకొని పప్పు సగం ఉడికిన తర్వాత దాంట్లో ఒక ఉల్లిపాయ, 5-6 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇది కూడా ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత 4 పెద్ద సైజు టమాటాలు కోసి చిన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇవి కూడా వేసేసుకొని టమాటా ముక్కలు ఉడికిందాకా ఉంచుకోవాలండి. దీంట్లోనే ఉప్పు కారం వేసేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం వేసుకుంటే పర్లేదు, పప్పులో కారం ఎక్కువ ఉన్నా బాగోదండి. చూసారా, నేను చింతపండు వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు చింతపండు వేస్తున్నాను. స్టార్టింగ్లోనే వేయాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసినప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. నేను మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇలా మొత్తం ఉడికిన తర్వాత మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల తర్వాత చూడండి, మొత్తం ఉడికిపోయి ఉంటుంది. చూసారా, ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి. చూసారా, ఇలా ఇలా మెత్తగా మెదిపేసుకొని దీన్ని పోపు పెట్టేసుకోవడమేనండి. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఎప్పుడైనా సరే దీంట్లో పప్పు మాత్రం విడిగా వండుకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను కొద్దిగా నెయ్యి కొద్దిగా ఆయిల్ వేసానండి పోపు పెట్టుకోవడానికి. దీంట్లోనే ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టేసుకుంటున్నానండి. చూసారా, ఇలా పోపు వేగిపోతుందండి. దీంట్లో లాస్ట్లోనే 2 రెబ్బలు కరివేపాకు వేసేసి ఇంగువ వేసేసి దింపేసుకొని పప్పులో కలిపేయడమేనండి. మీరు కూడా ఇలాగే చేస్తారా లేకపోతే కుక్కర్లో చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. పప్పు రెడీ అయిపోయిందండి, టమాటా పప్పు. చూసారా, పోపు వేసేసాను, అయిపోయింది. Thank you. Please subscribe.